ఇవాళ వైసీపీ వాళ్ళ యొక్క బ్రతుకే ఒక క్రిమినల్ బ్రతుకు. జగన్మోహన్ రెడ్డి ఇన్ని హత్యలు చేశారు. సొంత బాబాయిని హత్య చేసి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఒకరోజేమో గొడ్డల పోటు అంటారు, గుండెపోటు అంటారు. సిబిఐ ఎంక్వైరీ చేసి వాస్తవాలు బయటకు వస్తే సిబిఐనే తప్పుపడతారు, సాక్ష్యాధారాలు తారుమారాలని ప్రయత్నం చేస్తారు. ఆ క్రిమినల్ మైండ్ ఉన్న వాళ్ళ దగ్గర ఈ క్రిమినల్స్ అంతా చేరతారనే దానికి ఇదే ఒక నిదర్శనం. మరి ఆనాడు మీరు చేసినటువంటి లిక్కర్ దందాలో మరి నెల్లూరు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మరి ఆయన్ని మీరు ఏమన్నా యాక్షన్ తీసుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? అలాగే గుంటూరు జిల్లాలో ఆనాడు ఎలక్షన్స్ తెచ్చినటువంటి అక్రమ మద్యానికి చాలా మంది చనిపోతే వాళ్ళని ఏమన్నా సస్పెండ్ చేశారా? జంగారెడ్డిగూడెంలో దగ్గర దగ్గర 30 మంది చనిపోయారే మీ దాహానికి, మీ డబ్బు దాహానికి చనిపోతే అక్కడ ఏవి ఎంక్వైరీలు చేపించారు? ఎవరి మీద మీరు యాక్షన్ తీసుకున్నారు? ఆ బాధితులకు ఏమన్నా మీరు డబ్బులు ఇచ్చారా? సాక్షాత్తు విజయవాడ మహానగరంలో మీ నాయకుడు, మీ ఎమ్మెల్యే ఆ బారులో చనిపోతే మరి అతని మీద మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు? ఇవాళ జోగి రమేష్ గారు దీంట్లో పూర్తిగా ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి సాక్ష్యాధారాలతో సహా ఇవాళ కోర్టుకి ఇవాళ పెడితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద ఏమైనా పార్టీ తరఫున ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? మీరే వెనకుండి ఇవన్నీ నడిపించారనే దానికి ఇవాళ అనిపిస్తా ఉంది. ఇవన్నీ చూస్తా ఉంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనుల నుంచి ప్రజల్ని దృష్టి మరల్చాలని, ప్రభుత్వం మీద బురద జల్లాలని మీ సిట్లో మీ బాగోతాలన్నీ బయటకు వస్తా ఉన్నాయి. ఏదైతే గత ప్రభుత్వంలో చేసినటువంటి అక్రమాల మీద 3,500 కోట్ల రూపాయలు, గతంలో బోఫర్స్ కేసు 200-300 కోట్లే, కానీ 3,500 కోట్ల రూపాయలు అతిపెద్ద కేసు వాళ్ళ మీద విచారణలో బయటకు వస్తా ఉన్నాయి, సాక్ష్యాధారాలతో బయటకు వస్తా ఉంటే ఇవాళ ఈ ప్రభుత్వం మీద దుర్మార్గమైనటువంటి ఆలోచన చేయాలని మీరు ఈ పని చేస్తా ఉన్నారు.